Welcome to D24 TV. నా పేరు సుమలత. కాకినాడ జిల్లా కిర్లంపూడి పోలీస్ స్టేషన్ కి శుక్రవారం రాత్రి జిల్లా ఎస్పీ ఎస్. సతీష్ కుమార్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. అనంతరం ఎస్పీ సతీష్ కుమార్ స్థానిక పోలీస్ స్టేషన్ నుండి కిర్లంపూడి పోలీస్ సిబ్బందితో కలిసి రోడ్డుపైన కాలినడకన పర్యటించి రాత్రి సమయంలో వ్యాపార సముదాయాల సమయ పాలన పాటించాలని సూచించారు. రోడ్ల కూడలిలో ఉన్న సీసీ కెమెరాల యొక్క నిర్వహణ బాధ్యత ఎంతవరకు పనిచేస్తున్నాయని ఆరా తీశారు.
ఈరోజు కిర్లంపూడి స్టేషన్ మామూలుగా ఒకసారి చూడడానికి రావడం జరిగింది. ఎలక్షన్ సంబంధించినవి విజిట్స్, అదేవిధంగా ఇక్కడ టౌన్లో సీసీటీవీ కెమెరాస్ కానీ, నైట్ మన షాప్స్ని ఏ టైం వరకు ఓపెన్ చేసి ఉంది, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కానీ, అదేవిధంగా మన మెన్ సంబంధించినవి కానీ ఎంతమంది ఉన్నారని చెప్పి మామూలుగా ఒకసారి చూసి వెళ్తామన్న ఉద్దేశంతో పాటు ఈరోజు రావడం జరిగింది. Thank you. మన్ను కొరవ ఉందన్నది అన్ని స్టేషన్స్లో ఉన్నాయి, కిర్లంపూడి స్టేషన్ అనేది కాదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జగ్గంపేటకి ఇద్దరు హెచ్సీస్ కూడా కొత్తదిగా పెట్టడం జరిగింది కాబట్టి ఇంకా కిర్లంపూడిలో ఒక ఇద్దరు వరకు ఇంకా స్ట్రెంత్ పెంచుతాము. ఎలక్షన్ టైంలో ఆఫీసర్స్ వస్తారు, గైడెన్స్ ఇస్తారు. మన బాగా గట్టిగా పనిచేస్తున్నారు. ఏజ్ డిఫరెన్స్ చూడకుండా అన్ని ఏజ్లో ఈవెన్ 50 to 53 మనలాగా రైటర్ లాగా ఉన్న వాళ్ళు కూడా గట్టిగా పనిచేయడం వల్ల ఈరోజు నాకు తెలిసిన వరకు మన బెస్ట్ మనం ఇస్తున్నాము. మన శాంతి భద్రత కాపాడాలని ఒకటే మనకి ఫస్ట్ ప్రయారిటీ. ఒకవేళ దానికి సంబంధించిన ఎక్కడైనా ఇష్యూస్ ఉందన్నా మనం ప్రజలు మన దృష్టికి తీసుకుని వచ్చినప్పుడు దాన్ని కూడా సాల్వ్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. కమిషన్ అండ్ అంటే మనకి ఎన్నికల పరంగా మనం బైండ్ ఓవర్ అన్నీ చేస్తుంటాము. కొన్ని పాత కేసెస్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎవరెవరు ఇంపార్టెంట్ పాత ఇష్యూస్లో ఉన్న వాళ్ళ పైన మనం బైండ్ ఓవర్ చేస్తాం. టైంలో పెట్టమని చెప్తాం. బుధవారమే కదా, బుధవారం అరేంజ్ చేస్తాం.
అదే బుధవారం సార్.
Sir sir.